రోహిణిని ఫాలో అయ్యి వెళ్ళి చింటూ రోహిణి కన్న కొడుకని తెలుసుకున్న ప్ర మనోజ్ ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? రోహిణిని ఫాలో అయ్యి వెళ్ళి చింటూ రోహిణి కన్న కొడుకన్న విషయం మనోజ్ ప్రభావతి ఎలా తెలుసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే రోహిణి హాస్పిటల్కి వెళ్ళిందన్న విషయం సుమతి ద్వారా తెలుసుకుంటుంది ఇంకా మేనైతే. ఎందుకంటే సుమతికి ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిపోవడంతో ఆ హాస్పిటల్లో అకౌంటెంట్ పోస్ట్ ఉందనేసరికి హాస్పిటల్ అంటే జనాలు ఉంటారు కదా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా అవసరానికి అవి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో పోనీ వేరే చోట చేసినా ఇబ్బంది పడచ్చు, హాస్పిటల్ అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి. ఇంకా హాస్పిటల్లో జాబ్కి వెళ్ళేసరికి ఇంటర్వ్యూలో తను ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది కదా, ఆ మెరిట్ అంతా కూడా చూసి వాళ్ళు నార్మల్గా ఫార్మాలిటీ కోసం ఇంటర్వ్యూ చేసి తనకే జాబ్ ఇస్తారు. ఇచ్చే ఇచ్చారు అనేసరికి ఆ విషయం కాస్త ఎంతో సంతోషంగా సుమతి చెప్తుంది. సుమతి చెప్పడంతో చాలా సంతోషపడిపోతుంది మీనా. నేను నీ దగ్గర ఉండాలనుకున్నాను, ఏదో అర్జెంటు పని వల్ల వచ్చేసాను అనగానే ఏం పర్వాలేదక్క, నువ్వు నన్ను ఇంటర్వ్యూకి తీసుకొచ్చావు కదా, అందుకే నాకు జాబ్ వచ్చుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి నేను తీసుకురావడం వల్ల కాదులేవే, నువ్వు గొప్పగా చదివావు కాబట్టి నీకు జాబ్ వచ్చింది అంటూ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సరే అక్క, నేను ఇంటికి వచ్చేస్తున్నాను అక్క, మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ రోహిణి కనిపించింది అనేసరికి రోహిణి మెటర్నిటీ హాస్పిటల్లో కనిపించడం ఏంటి అనగానే ఏమో అక్క తెలీదు, డాక్టర్ చెకప్ కోసం వచ్చుంటుంది, రోహిణి విద్య వచ్చారు అని చెప్పనేసరికి ఓహో సరే రోహిణి ప్రెగ్నెన్సీ అయింది ప్రెగ్నెంట్ అయిందేమో, ఆ విషయం రోహిణి చెప్పకముందే ఇంట్లో వాళ్ళందరికీ స్వీట్ చేసి నేనే చెప్పాలి అని గబగబా మీనా కాస్త బాలుకి ఫోన్ చేసి సుమతికి పలానా హాస్పిటల్లో అకౌంటెంట్ జాబు వచ్చిందని చెప్పి ఇంకా వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయేసరికి అందరు ఇంటికి వచ్చేసేసరికి గబగబా పాయసం చేసేస్తుంది మీనా. చేసేసి అందరికీ కూడా ఇచ్చేసరికి పాయసాన్ని కాస్త అందరూ తీసుకుంటారు. ఏంటి విశేషం అని చెప్పనగానే నువ్వు తల్లివి కాబోతున్నావు కదా రోహిణి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా రోహిణి, నువ్వు తల్లి కాబోతున్నావా? నువ్వు చెప్పలేదే అమ్మా ఈ విషయం, ఎంత శుభవార్త చెప్పావు అని చెప్పనేసరికి నేను తల్లిని కాబోతున్నానన్న విషయం నీకెవరు చెప్పారు మీనా అని చెప్పాను. కానీ నా చెల్లికి నువ్వు హాస్పిటల్లోకి చూపించుకోవడానికి వెళ్ళిన అదే హాస్పిటల్కి నా చెల్లి కూడా ఇంటర్వ్యూకి వచ్చింది, నిన్ను ఆ హాస్పిటల్లో చూసిందంట, అందుకు నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావేమో అని చెప్పి నేను స్వీట్ చేశాను అనగానే హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళందరికీ రోగాలు ఉన్నట్టు కాదు, మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ప్రెగ్నెంట్ కా అయ్యారని కూడా కాదు. నేను కేవలం ప్రాబ్లం ఏంటి, నాకు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి కనుక్కోవడానికి వెళ్ళాను, అంతే తప్ప నేనేమి కడుపుతో లేను. అయినా కడుపుతో ఉంటే మాత్రం చెప్పకుండా ఉంటానా ఏంటి అంటూ రోహిణి కాస్త చాలా కోపంగా మాట్లాడుతుంది. క్షణాల్లో సంతోషాన్ని ఆవిరి చేసేసావు కదే. అయినా రోహిణి హాస్పిటల్కి వెళ్ళి తను తల్లి కాబోతుందన్న విషయం తన నోటితోనే చెప్తుంది కదా, నీకెందుకు అంత ఆతృత? నీకు తెలిసి తెలియకుండా చేశావు. మీ నీ భార్య కొన్ని క్షణాల్లో నా ఆనందాన్ని ఆవిరి చేసేసింది అనగానే, ఏంటి ప్రభావతమ్మ ప్రతిదానికి మీనానే ఎందుకంటావు? మీనా ఏదో మంచి చెయ్యాలనుకుని చేసింది తప్ప వేరే ఉద్దేశంతో లేదు కదా. కేవలం పార్లలమ్మను హాస్పిటల్లో చూసింది కాబట్టి పార్లలమ్మ నెల తప్పింది అని అనుకుని అందరికీ స్వీట్ చేసి చూపించింది ఇచ్చింది. ఆ మాత్రం దానికి మీనా మీద సీరియస్ అవుతావేంటి అని చెప్పాను. కానీ అయినా బాలు ఏదైనా ఉంటే వాళ్ళ గుడ్ న్యూస్ వాళ్ళే చెప్పుకుంటారు కదా, ఎందుకు మీనా అంత అలా రియాక్ట్ అవ్వడం అని చెప్పనేసరికి, సారీ మావయ్య, ఏదో అందరూ సంతోషంగా ఉంటారు అన్న ఉద్దేశంతో రోహిణిని సర్ప్రైజ్ చేద్దామన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పి ఇంకా మాట్లాడి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇంకా గదిలోకి వెళ్ళిన తర్వాత రోహిణి అయితే కూర్చుని ఉంటుంది. మనోజ్ రోహిణిని అడుగుతాడు, అసలు నువ్వెందుకు హాస్పిటల్కి వెళ్ళావు అని చెప్పాను. కానీ అవును మనకు పిల్లలు కావాలి కదా, అందుకోసమనే వెళ్ళాను, ఒక్కసారి నువ్వు కూడా వెళ్ళి చెకప్ చేయించుకో అని చెప్పి మనోజ్ని అడిగేసరికి, ఏంటి నన్ను చెకప్ చేయించుకోమంటావు? పిల్లలు పుట్టేది నీకు, నువ్వే చెకప్ చేయించుకోవాలి కానీ నేనెందుకు చెకప్ చేయించుకోవాలి? అయినా నాకు ఇప్పుడు పిల్లలు ఇష్టం లేదు అని చెప్పాను. కానీ ఇష్టం లేదు అని ఎలా అంటావు? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. మన పెళ్ళయ్యి సుమారు సంవత్సరం కావస్తుంది, మనం కూడా పిల్లల్ని కనాలి కదా, మరి పిల్లల్ని కనకపోతే ఎలా కుదురుతుంది? నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను కాబట్టి నాలో ఏ లోపం లేదని చెప్పారు. అయినా మనకు పిల్లలు కలగడం లేదంటే నీలో ఏదైనా లోపం ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోవాలి అని చెప్పనేసరికి, నేనెందుకు చెక్ చేసుకోవాలి అనగానే, కల్పనతో లివింగ్ రిలేషన్లో ఉన్నావు కదా, అప్పుడు మీ ఇద్దరు ఏదో చేసా ఉంటారు కదా, ఆల్రెడీ చెప్పింది కదా కల్పన, ఫిజికల్గా కూడా దగ్గరయ్యాము అని చెప్పి, ఏమో అప్పుడే ఏమీ చేయలేకపోయావు అంటే నీలో ఏదైనా లోపం ఉందేమో, నువ్వేదైనా చేసావేమో, అదే తెలుసుకోవాలి కదా అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి రోహిణి నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పి ఇంకా మనోజ్ మాట్లాడతాడు. ఈలోపు ప్రభావతి వీళ్ళిద్దరి డిస్కషన్ వినడంతో పాటు గబగబా గదిలోకి వచ్చేస్తుంది.
రావడంతో ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నేను మాట్లాడడం ఏముంది, నిజమే కదా అత్తయ్య, ఏ కల్పనతో లివింగ్ రిలేషన్లో ఉన్నాడు అని చెప్పాడు. వాళ్ళిద్దరి మధ్య ఫిజికల్గా ఏదో జరిగే ఉంటుంది కదా, అయినా సరే ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము, ఒక్కసారి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పనేసరికి, మరి నువ్వు ఫారెన్లో ఉండే వచ్చావు కదా, ఫారెన్లో నువ్వెలా తిరిగావో ఏంటో నేను అవేమీ అడగలేదు కదా, అయినా నువ్వు నా కొడుకును అనుమానిస్తున్నావా అవమానిస్తున్నావా అంటూ మాట్లాడేసరికి తప్పు నాదంటారండి అత్తయ్య, పిల్లలు కావాలి అని అనుకోవడంలో తప్పు లేదు కదా, అయినా ప్రతి దానికి నన్నే అంటున్నారు అంటూ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా మనోజు ఏంటమ్మా అలా మాట్లాడుతుంది ఏంటి రోహిణి అని చెప్పాను కానీ నాకెందుకో అనుమానంగా ఉందిరా అని చెప్పనేసరికి ఏ విషయంలో అమ్మా అని చెప్పనగానే రోహిణి విషయంలోనే నాకు అనుమానంగా ఉంది. రోహిణి ఎక్కడో ఫారెన్లో ఉండొచ్చింది, పెళ్లికి ముందు తన జీవితం ఏంటో మనకు తెలియదు, మరి తను ఎవరో ఏంటో ఎలా తెలుసుకోవాలి అనగానే ఫారెన్లో ఉంది కదమ్మా అని చెప్పనేసరికి ఫారెన్లో ఉన్న తన వయసు తను చెప్పేదానికి సంబంధం ఉండదు, తన వయసు ఎక్కువగానే ఉంటుంది, కానీ తను ఎందుకో ఏదో విషయం నీ దగ్గర దాచిపెడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ప్రతిసారి నువ్వు ఎన్ని తప్పులు చేసినా నువ్వు తప్పు చేసావంటూ వేలెత్తి చూపించదు, నీ మీద అజమాయిషి చలాయిస్తూ ఉంటుంది. మీరిద్దరూ అన్యోన్యంగా లేకుండా ఉండడానికి, పైగా మీ ఇద్దరూ ఏ గొడవలు లేకు పడకుండా ఉండడానికి కారణం రోహిణి ఏదో దాస్తుందని నా మనసు కనిపిస్తుంది అని చెప్పి ప్రభావతి అనేసరికి, అంటే రోహిణిని అనుమానిస్తున్నావా అని చెప్పాను కానీ అనుమానించట్లేదు, రోహిణి మీద ఒక కన్నేసి ఉంచాలి, రోహిణి ఏదో తప్పు చేస్తుంది, ఏదో విషయాన్ని దాచిపెడుతుంది అని చెప్పి నా మనసు కనిపిస్తుందిరా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఈలోపు రోహిణికి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. చింటుగాడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేసరికి మాట్లాడుతుంది. ప్రభావతి మనోజు ఇద్దరు కూడా దగ్గరికి వస్తారు. ఇద్దరు వచ్చేసరికి రోహిణి కాస్త ఫోన్ మాట్లాడేసి వెంటనే ఫోను పెట్టేసి స్విచ్ నెంబర్ డిలీట్ చేస్తుంది. నెంబర్ డిలీట్ చేయడంతో ఎవరు రోహిణి ఫోన్లో అని చెప్పాను కానీ నేనెవరితో మాట్లాడాను అత్తయ్య, నేనెవరితోనే మాట్లాడలేదు అని చెప్పాను కానీ రోహిణి గురించి తెలుసుకోవాలి అంటున్నాను, అది నీకు అర్థమవుతుందా అని చెప్పనేసరికి అర్థమవుతుందమ్మా అర్థమవుతుంది, కానీ రోహిణి అలా ఎప్పుడూ తప్పుడు మనిషిలా అనిపించలేదు అనగానే ఎవరూ పైకి అలా అనిపించరు, ఎవరు ఎలాంటి వాళ్ళో ఎలా తెలుస్తుంది, తెలియదు కాబట్టి మనం ఒకసారి రోహిణిని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తేనే కానీ తెలియదు అని చెప్పి వీళ్ళిద్దరూ అనుకుని పైకి వెళ్ళేసరికి రోహిణి నెంబర్ డిలీట్ చేసింది కదా. ఆ డిలీట్ చేసేసిన తర్వాత ప్రభావతికి ఏదో జరుగుతుంది. రోహిణి ఇప్పుడు వరకు ఫోన్ మాట్లాడింది, చూస్తే నెంబరు కనిపించడం లేదు, అంటే ఎవరితోనో మాట్లాడింది. ఆ నెంబర్ ఏంటో తెలిస్తే మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేయమంటామని చెప్పి నెంబరు డిలీట్ చేసిందని మనోజ్తో మాట్లాడిన మాటలన్నీ జ్ఞాపకం తెచ్చుకుని గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ప్రభ ఏం ఆలోచిస్తున్నావో అనగానే రోహిణి గురించి ఆలోచిస్తున్నానండి. రోహిణి ప్రవర్తన నిజంగా నాకు తేడాగా అనిపిస్తుంది. మనోజ్ ఎన్ని తప్పులు చేసినా రోహిణి మనోజ్ మీద కోప్పడదు. మనోజ్కి రోహిణికి మధ్య గొడవలే రావు. గొడవలు లేకపోతే ఏదో సీక్రెట్ నడుస్తుంది అనే కదా అర్థం. ఏంటా సీక్రెట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అనేసరికి రోహిణి గురించి అన్నీ తెలుసుకునే కదే మనోజ్కి ఇచ్చి పెళ్లి చేసావు అనగానే నేనేం తెలుసుకోలేదండి, రోహిణి పలానా పలానా అని చెప్పింది అంతే, మనోజ్ కూడా ఇష్టపడ్డాడు అని చెప్పి మనోజ్కి ఇచ్చి పెళ్లి చేశాను అంతే, అంతకు మించి ఏం కాదు అని చెప్పి ఇంకా ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే చింటూకి ఫుల్గా ఫీవర్ రావడంతో సుగుణమ్మ ఫోన్ చేస్తుంది. కరెక్ట్గా అప్పుడే ప్రభావతి రోహిణితో మాట్లాడదామని చెప్పి గదికి వెళ్తూ ఉండగా ఫోన్ చేసి ఏంటమ్మా ఫోన్ చేసావో అనగానే చింటూకి అస్సలు ఒంట్లో బాగోలేదమ్మా, ఫుల్గా ఫీవర్ ఉంది, నిన్నే కలవరిస్తున్నాడు, అమ్మ అమ్మ అంటున్నాడు, నువ్వొక్కసారి వస్తే బాగుంటుంది అని చెప్పాను కానీ ఈ రోజా కుదరదమ్మా పనుంది అని చెప్పాను కానీ చింటూ కోసం తప్పదు రోహిణి వచ్చి తీరాలి అని చెప్పాను కానీ సరేనమ్మా వీలు చూసుకుని ఒక గంటలో బయలుదేరతాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. రోహిణి ఎవరిని అమ్మ అమ్మ అంటుంది, ఒక గంటలో వీలు చూసుకుని బయలుదేరతాను అంటుంది. అసలు రోహిణి ఎక్కడికి వెళ్తుంది, రోహిణి ఎక్కడికి వెళ్తుందన్న విషయం రోహిణిని ఫాలో అయితే తెలుస్తుంది కదా అని చెప్పి ఇంకా ప్రభావతి రోహిణి వెళ్ళిన తర్వాత రోహిణి వెనకాలే వెళ్తుంది. వెళ్ళేసరికి రోహిణి పార్లర్కి వెళ్తుంది. పార్లర్కి వెళ్ళడంతో వెంటనే మనోజ్కి ఫోన్ చేస్తుంది. మనోజ్ ఎక్కడున్నావు అని చెప్పాను కానీ నేను షోరూంలోనే ఉన్నానమ్మా అని చెప్పనేసరికి ముందు అర్జెంటుగా నువ్వు కార్ వేసుకుని రా అని చెప్పాను కానీ కార్ వేసుకున్నా ఎందుకమ్మా అని చెప్పనేసరికి రమ్మని చెప్పానా అని చెప్పి ఇంకా రమ్మని చెప్పనేసరికి వెళ్తుంది. వచ్చేసరికి ఏంటి ఇక్కడ ఉన్నావు, రోహిణి పార్లర్ ముందు ఉన్నావేంటి అనగానే రోహిణి ఉదయం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎవరికో ఫోన్ చేసిందిరా, ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంది, వాళ్ళతో ఒక వన్ అవర్లో బయలుదేరతాను అని చెప్పింది. అసలు ఎక్కడికి వెళ్తుంది ఏంటో అన్న విషయం మనం తెలుసుకోవాలి, అది చాలా ముఖ్యమని చెప్పి మాట్లాడేసరికి అంటే రోహిణి రోహిణిని అనుమానిస్తున్నావా, రోహిణిని ఫాలో అయ్యి వెళ్ళాలా ఇప్పుడు అని చెప్పాను కానీ అవును రోహిణిని ఫాలో అయ్యి వెళ్తే అసలు విషయం ఏంటో తెలుస్తుంది అని చెప్పి ఇంకా ప్రభావతి వెంటనే ఆటో దిగి మనోజ్ కారు ఎక్కేస్తుంది. ఎక్కేసేసరికి రోహిణి ఇప్పుడు కిందకు వస్తుంది. రోహిణి వెనకాలే కాకుండా కొంచెం డిస్టెన్స్లో ఫాలో అవ్వు అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి ఇంకా బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత రోహిణి ఒక పావు గంటలో పైనుంచి కిందకు దిగొచ్చేస్తుంది.
కిందకు వచ్చేసేసరికి ఇంకా కిందకి రావడంతో ఆటో అని పిలిచి ఆటోలో బస్ స్టాండ్కి పోని వెళ్తుంది. బస్ స్టాండ్కి వెళ్తుంది ఏంటి అనగానే అదే కదా నాకు అనుమానం ఉంది అంటున్నాను, రోహిణి ఏదో చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని వెనకాలే ఇద్దరు కూడా ఫాలో అవుతారు. ఇంకా అలా ఫాలో అవి వెళ్తూ వెళ్తూ ఉండేసరికి కేపీ పాలెం బస్సు రోహిణి ఎక్కుతుంది. ఎక్కేసరికి కేపీ పాలెం వెళ్ళడం ఏంటి అనగానే ఆ రోజు రోహిణి కోసం వెతుక్కుంటూ కూడా మేము కేపీ పాలెమే వెళ్ళామమ్మా, ఆ రోజు కూడా రోహిణి కేపీ పాలెం బస్సే ఎక్కిందంట, తెలిసిన వాళ్ళు కనిపించిన తన అసిస్టెంట్ చెప్పింది అనగానే కేపీ పాలెంలో రోహిణికి ఎవరున్నారు, ఎప్పుడు కూడా కేపీ పాలెం వెళ్తుంది అంటే ఎవరో రోహిణికి సంబంధించిన వాళ్ళు కేపీ పాలెంలో ఉండుంటారు అని చెప్పి ఇంకా ప్రభా అనుకుని సరే అని ఇద్దరు కూడా వెనకాలే ఫాలో అవుతారు. మధ్యలో చాలా ఊర్లు వస్తాయి, కానీ ఎక్కడా కూడా రోహిణి దిగదు. కేపీ పాలెం వచ్చిన తర్వాత దిగుతుంది. మనోజ్ కారు సైడ్ కాపు, దగ్గరికంటా పోనివ్వద్దు అని చెప్పాను కదా అని చెప్పాను కానీ సరే సరే అని దూరంగానే ఆపుతాడు. రోహిణి దిగుతుంది కానీ దూరంగా కారు ఉంటుంది, ఎవరిదో కారు అనుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. పోనీ అని చెప్పాను కానీ ఇక్కడే కారు పెట్టి నడుచుకుంటూ వెళ్దామమ్మా, వెనకాలే వెళ్తే రోహిణికి కనిపించేస్తాం కదా అని చెప్పనేసరికి సరే అని కారు పక్కకు పెట్టి రోహిణి మనోజ్ సారీ ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా రోహిణి వెనకాల పక్క పక్కన దాక్కుంటూ చెట్ల పక్కన దాక్కుంటూ మొత్తానికైతే ఫాలో అవుతూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత రోహిణి సరాసరి లోపలికి వెళ్ళేసరికి ఏంటమ్మా వాడికి ఎలా ఉంది అని చెప్పి సుగుణమ్మను గుండెలకి హత్తుకుంటుంది. హత్తుకోవడంతో ఒక్కసారిగా ప్రభావతి చూసి షాక్ అయిపోతుంది. ఈవిడ మన ఇంటికి వచ్చిన సుగుణమ్మే కదా, ఆ పిల్లవాడి వాళ్ళ అమ్మమ్మే కదా అని చెప్పాను కానీ అవును, మరి వీళ్ళ దగ్గరికి రోహిణి వచ్చిందేంటి, పైగా వీళ్ళు బాగా పరిచయం ఉన్నట్టు గుండెలకి హత్తుకుంటుందేంట్రా అని చెప్పాను కానీ నాకేం తెలుసమ్మా, నేను నీ పక్కనే కదా ఉన్నాను, నాకు ఈ విషయాలేమీ తెలియదు అని చెప్పనేసరికి నీకేం తెలియదురా అనుకుంటూ పద వెళ్దామని వాళ్ళ ఇంటి పక్కన ఒక కిటికీ ఉంటే ఇంటి పక్కకు వచ్చి కిటికీ తలుపులు ఉండవు కదా పాత ఇంటికి, ఇంకా కిటికీ దగ్గర నుంచుని చూస్తూ ఉంటారు. అక్కడ సోఫాలో పడుకుని ఉంటాడు. పడుకుని ఉండేసరికి నాన్న చింటూ అని చెప్పాను కానీ అమ్మా అంటూ లేచి గుండెలకి హత్తుకుంటాడు. హత్తుకు అంటే తన గుండెల మీద పడుకుంటాడు. పడుకునేసరికి అమ్మనా ఏంటి అమ్మ అని పిలుస్తున్నాడు అని చెప్పాను కానీ ఏంటి రోహిణి కన్న కొడుకుని చూసుకోవడానికి కూడా రావడం కుదరదంటున్నావా అని చెప్పాను కానీ అదేంటమ్మా అలా మాట్లాడతావు, నీకు నా సిచ్యువేషన్ గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతుంటే నేను ఏం చేయాలో నాకు తెలియడం లేదు. అక్కడ మనోజ్కి ఏం చెప్పాలి, మా అత్తయ్య గారికి ఏమో అనుమానం కలుగుతుంది, మా అత్తయ్యకి ఏం చెప్పి రావాలి అని చెప్పాను కానీ నువ్వెన్ని ఇబ్బందులైనా పడు, వాడికి బాగున్నప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను కళ్యాణి, వాడికి బాగోలేనప్పుడు మాత్రమే నిన్ను ఇబ్బంది పెడతాను, ఎందుకంటే వాడు నిన్ను కలవరిస్తున్నాడు కాబట్టి అని చెప్పాను. కానీ మనోజ్ వీడియో తీరా అని చెప్పనేసరికి ఎందుకమ్మా అనగానే చెప్పింది చేయరా వీడియో తీ ముందు అని చెప్పనేసరికి వీడియో కాస్త తీస్తాడు. తీసేసరికి వీడియో తీస్తూ ఉంటాడు. ఇంక ఇద్దరు మాట్లాడుకుంటారు. సరేనమ్మా, ఇప్పుడు నీతో గొడవ పడడానికి రాలేదు, కొంచెం సేపైనా సరే నా కొడుకుని దగ్గరుండి చూసుకోవాలని వచ్చాను, వాడి కోసం ఏదైనా చేసావా అనగానే జావ కాసాను తీసుకొస్తానుండు అని చెప్పనేసరికి తీసుకొచ్చిస్తుంది. కొద్దుకు తాగు నాన్న అని చెప్పాను కానీ వద్దమ్మా అని చెప్పనేసరికి ఇలా రా నా ఒళ్ళో కూర్చో కూర్చుని తాగు అని చెప్పి కొద్ది ఒళ్ళో కూర్చోబెట్టుకుని కొద్ది కొద్దిగా తాగిస్తూ ఇంకా కొడుకుతో కలిసి ముద్దులాడుతూ ఉంటుంది. కొడుకు తను ఇద్దరు చాలా సంతోషంగా నవ్వుకుంటూ సరదాగా ఉంటాడు. వీడికి జ్వరం అని చెప్పి రోహిణిని పిలిపించాను. వీడికి జ్వరం తగ్గి రోహిణితో ఎంత చక్కగా సంతోషంగా ఆడుతున్నాడో. వీడు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. రోహిణి వీడిని ఎప్పటికీ పట్టించుకోవాలి. పట్టించుకుంటేనే రోహిణి వీడు సంతోషంగా ఉంటారు. రోహిణి ఎక్కడ ఉంది? ఈ నిజం వీలైనంత తొందరగా వాళ్ళ అత్తగారికి వాళ్ళ ఆయనకి చెప్పేస్తే బాగున్ను. రోహిణికి దూరంగా వీడు ఉండలేడు. ఇన్ని రోజులు వాళ్ళ అమ్మ ఎవరో ఏంటో అనుకున్న వీడికి వాళ్ళమ్మ రోహిణి అన్న విషయం తెలిసిన తర్వాత వాడు అసలు ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాడు. ప్రతి క్షణం రోహిణినే తలుచుకుంటున్నాడు. రోహిణిని మర్చిపోలేకపోతున్నాడు. మరి అలాంటి తప్పుడు వాడు రోహిణికి దగ్గరగా ఉండాలని అనుకుంటాడు కదా. రోహిణిని వాణ్ణి విడదీయకూడదు. అమ్మా రోహిణి, ఈ విషయం వీలైనంత తొందరగా మీ అత్తగారు వాళ్ళకి చెప్పమ్మా. మీ అత్తగారు వాళ్ళకి చెప్తే చింటూ కూడా నీ దగ్గర ఉంటాడు. లేదంటే చింటూ ప్రతి క్షణం ఇలా నీ మీద బెంగ పెట్టుకుని అమ్మ అమ్మ అని కలవరిస్తూనే ఉంటాడు. వీలైనంత తొందరగా మీ అత్తగారు వాళ్ళకు కూడా నిజం చెప్పు అనగానే ఆ చెప్పే ప్రయత్నంలోనే ఉన్నానమ్మా. మనోజ్ నా మాట వినాలి అంటే పిల్లలు పుట్టాలి. వీడు నాకు పుట్టినప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ లేవు. కానీ ఇప్పుడు ఏదో ప్రాబ్లం ఉంది, స్ట్రెస్ ఉంది అంటున్నారు. ఆ ప్రాబ్లం తీరితేనే కానీ నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదంటున్నారు. ఒక్కసారి నాకు పాపో బాబో ఎవరొకరికి పుడితే అప్పుడు మనోజ్ నా మాట వింటాడు. మా ఇద్దరి మధ్య పిల్లలున్నారు అనే బాండింగ్ ఉంటుంది. అందుకే పిల్లల కోసం చూస్తున్నాను. నాకు ఎవరొకరు పుట్టగానే ఖచ్చితంగా వీడిని తీసుకెళ్ళిపోతాను. వీడిని నిలబెట్టి అందరి ముందు నిజం చెప్పేస్తాను. అప్పుడు ఈ బిడ్డ కోసమైనా మనోజ్ నన్ను వదిలేయకుండా తనతోటే ఉంచుకుంటాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అక్కడదంతా వీడియో తీసిన తర్వాత సరే పదా అని ఇద్దరు కూడా నడుచుకుంటూ ఇంకా ఊళ్ళోకి వచ్చేస్తారు. ఇంకా రోహిణి కొడుకుతో సాయంత్రం వరకు గడిపి వాడికి భోజనం కూడా తినిపించి సరేనమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పాను. కానీ అప్పుడే వెళ్ళిపోతున్నావమ్మా అని చెప్పాను. కానీ మళ్ళీ రావాలి అంటే వెళ్ళాలి కదా నాన్న, వెళ్తాను, ఆలస్యం అయిపోతుంది, వెళ్ళొస్తాను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి వెంటనే ఇంకా తను క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుంచి సరాసరి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇంకా ఇంటి దగ్గర ప్రభావతి రో మనోజు ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటారు. మిగిలిన వాళ్ళెవరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. రోహిణి ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇంటికి వచ్చేసావా రోహిణి అని చెప్పనేసరికి, అవునత్తయ్య అని చెప్పాను. కానీ ఈరోజు పని ఎలా అయిందమ్మా అని చెప్పనేసరికి, బాగానే అయింది అత్తయ్య అని చెప్పనేసరికి, అవునా, ఏం బాగా అవడం ఏంటో, నువ్వు పార్లర్లోనే ఉన్నావా అని చెప్పాను. కానీ ఆ పార్లర్లోనే ఉన్నాను అని చెప్పనేసరికి, మరి పార్లర్లో ఉంటే నాకు పార్లర్లో కనిపించలేదేంటమ్మా, నేను నాకు నువ్వు వేరే ఊర్లో కనిపించావు అంటే నువ్వు మమ్మల్ని అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నమ్మించే ప్రయత్నం చేస్తున్నావమ్మా అంటూ తిట్టడం తిడుతూనే ఉంటుంది. చివరికి వచ్చేసరికి అమ్మ అమ్మ అంటూ మాట్లాడుతూ ఉంటుంది. రోహిణికి ఏం అర్థం కాదు. ఏంటత్తయ్య అని చెప్పాను. కానీ అదే నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు అని, సారీ పార్లర్కి వెళ్ళలేదు అని నా అనుమానం అని చెప్పాను. కానీ లేదత్తయ్య పార్లర్కి వెళ్ళాను అని చెప్పాను. కానీ నువ్వు పార్లర్కి వెళ్తే మరి వీళ్ళింటి దగ్గర ఉన్న ఈ తినెవరమ్మా, సేమ్ డ్రెస్ కదా అంటూ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియోని కాస్త చూపిస్తుంది. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటమ్మా అని చెప్పాను. కానీ ఏంటో ఏంటో నువ్వే చెప్పు రోహిణి, అమ్మా అని పిలుస్తున్నావు, నీ కన్న కొడుకు అంటున్నావు, మొత్తం విషయం అంతా నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇప్పుడు నువ్వు ఇంత అర్జెంటుగా బిడ్డల్ని కనడానికి కారణం ఏంటో కూడా నాకు తెలిసిపోయింది. అంటే మనోజ్ని నువ్వు మోసం చేయాలని చూస్తున్నావు. నీకు ముందే పెళ్లి జరిగిందని ఒక కొడుకున్నాడన్న విషయాన్ని దాచిపెట్టే పెళ్లి చేసేసుకున్నావు. ఇప్పుడేమో మనోజ్కి ఏ విషయం తెలియనివ్వద్దు అని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు ఏంటిదంతా అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పాను. కానీ వద్దు రోహిణి, ఏం మాట్లాడుతున్నావో నాకు అంతా అర్థమవుతుంది. నీకింతకు ముందు పెళ్లి జరిగిందన్న విషయం మా దగ్గర దాచిపెట్టావు. నీ కొడుకుకి నువ్వు నీ కొడుకుని నువ్వు అంత ఆప్యాయంగా పలకరిస్తున్నావు. నీ కొడుకు లేకపోతే నువ్వు ఉండలేకపోతున్నావు. ప్రతి క్షణం నీ కొడుకు గురించి ఇంట్లో చెప్పడానికి తాపత్రయపడుతున్నావు. నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో తెలిసిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావో కూడా తెలిసాక నాకు అంతా అర్థమైంది రోహిణి. నువ్వు ఏం తప్పు చేశావో తెలిసింది. నేనే పూర్తిగా నీ గురించి తెలుసుకోకుండా వెనక ముందు ఆలోచించకుండా చేశాను. అవును, మీ అమ్మ చనిపోయింది అని చెప్పావు కదా, అంటే అదంతా అబద్ధం అన్నమాట.
మరి మలేషియాలో మీ నాన్న ఉన్నాడని చెప్పింది కూడా అబద్ధమేనా? మీ నాన్నే లేకపోతే మలేషియాలో మీ నాన్న ఉన్నాడన్నది మాత్రం ఎలా నిజమవుతుందిలే? నువ్వు మీ అమ్మ మాట్లాడుకున్నదంతా విన్న తర్వాత నాకు చాలా చాలా క్లారిటీ వచ్చింది. నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నువ్వు ఏం తప్పులు చేసావో అన్నీ అన్నీ కూడా జ్ఞాపకం వచ్చాయి అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదత్తయ్య, ఇవన్నీ మీకు ముందే చెప్పాలి అనుకున్నాను. నాకు ముందే పెళ్ళి జరిగింది, నా కొడుకే మలేషియా అని చెప్పావు, మీ నాన్న అక్కడ కోటీశ్వరుడు, చాలా బిజినెస్లు ఉన్నాయి, అక్కడ చాలా కోటీశ్వరులు అంటూ చెప్పుకొచ్చావు కదా, అదంతా కూడా అబద్ధమే కదా అని చెప్పాను. కానీ అవునత్తయ్య, అదంతా అబద్ధమే. మేం మీ కొడుకుని పెళ్లి చేసుకోవడం కోసం అబద్ధాలు చెప్పాను అంతే తప్ప మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టాలనుకోలేదు. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అప్పో సప్పో చేసి మీకు ఇంటికి డబ్బులు పంపిస్తూనే ఉన్నాను కదా అత్తయ్య. మరి అలాంటి తప్పుడు మీరు ఎందుకు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? అర్థం చేసుకోకపోతే ఏం చేయను? మలేషియా మలేషియా అంటూ నన్ను ఇంత మోసం చేస్తావా? అంటే నీకు ముందే పెళ్ళయ్యి కొడుకున్నాడన్న విషయాన్ని నా దగ్గర, నా కుటుంబ సభ్యుల దగ్గర, నా కొడుకు దగ్గర, అందరి దగ్గర దాచిపెట్టి నా అందరినీ మోసం చేసి నువ్వు మలేషియాలో తండ్రి అంటూ నాటకాలాడి నీ కొడుకుని ఇక్కడే పెట్టి చూసుకుంటున్నావా? అంటే నీకు ముందే పెళ్ళయ్యిందన్నమాట, ఈ విషయాన్ని దాచిపెట్టావన్నమాట. ఎన్నోసార్లు చెప్పాను నా దగ్గర అబద్ధం చెప్పొద్దు, నేను ఎంతమందినైనా ఎలా అయినా నమ్ముతాను, ఎట్టి పరిస్థితుల్లో నా దగ్గర అబద్ధం చెప్పొద్దు అని చెప్పి ఎప్పుడో చెప్పాను. అయినా సరే మీరు నా మాట విన్నారు విన్నారు కాదు. అందుకే ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు రోహిణి. తక్షణమే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో. నీ కొడుకును తీసుకుని మరీ ఇంట్లోంచి వెళ్ళిపో. నువ్వు ఈ ఇంటికి అవసరం లేదు, నీ కొడుకు వారసత్వం కూడా ఇంటికి అవసరం లేదు. నా కొడుకు మనోజ్కి మరొక పెళ్ళి చేస్తాను, నన్ను ఇబ్బంది పెట్టకు, దయచేసి వెళ్ళిపో అని చెప్పి ఇంకా రోహిణిని కాస్త ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తుంది. అది కాదత్తయ్య అని చెప్పనేసరికి, నువ్వేం మాట్లాడకని చెప్తున్నాను అనేసరికి, ఎందుకు అత్తయ్య నేనేం తప్పు చేశాను ఇంట్లోంచి వెళ్ళిపోవాలి? మనోజ్కి నాకు పెళ్ళయిందన్న విషయం అందరికీ తెలుసు. మరి అలాంటి తప్పుడు నేను హబ్బా కోడలుగా ఇంట్లో ఉండే హక్కు అధికారం నాకుంది కదా, మరి ఏ హక్కు లేదని నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, నేను ఇదే ఇంట్లో ఉంటాను అంటూ రోహిణి కాస్త తెగేసి చెప్తుంది. చూడు రోహిణి, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నా కొడుకుకొచ్చే సమస్య నీ వల్లే కాబట్టి నువ్వే పరిష్కారం అవ్వాలి అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకు అని చెప్తున్నానా అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడకుండా రోహిణి కాస్త అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. మరి ఇప్పుడు రోహిణి ఆ ఇంట్లో స్థానాన్ని ఎలా కాపాడుకుంటుంది? పోలీసులను ఆశ్రయిస్తుందా లేక మరో పథకం ఏమైనా వేసి వెనక్కి వస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.